మా ఇంటి ద్రాక్ష చెట్టు చూడండి ఎంత బాగా కాయలు వచ్చినాయో. ఇది నల్ల ద్రాక్ష, బ్లాక్ గ్రేప్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. సీజన్ మరలా స్టార్ట్ అయింది. ఈ సీజన్ నుండి ద్రాక్ష పళ్ళు బాగా వస్తాయి అన్నమాట. ఆల్రెడీ చాలా కాయలు వచ్చేసినాయి, గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కలర్ మారుతున్నాయి అనమాట. ఈ సంవత్సరంలో ఫస్ట్ హార్వెస్ట్ ఇది. లాస్ట్ ఇయర్ నవంబర్ డిసెంబర్ ఆ టైంలో కూడా చాలా బాగా కాయలు వచ్చినాయి. ఇప్పుడు అన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి మొత్తం ద్రాక్ష చెట్టు అంతా. కింద పెట్టాము, కింద నుండి పై వరకు పాకింది, కాయలు చాలా ఉన్నాయి అన్నమాట. కానీ కోతులు అవి వస్తే తినేస్తాయి, కానీ ఇంకా కోసేస్తున్నాము. కొద్దిగా కలర్ వచ్చినాయి, కొన్ని కొన్ని అక్కడక్కడ గ్రీన్ కలర్లో అలా ఉన్నాయి, కానీ అయినా కోసేస్తున్నాం. చూడండి, ఒకటి రెండు కాయలు అలా గ్రీన్ కలర్లో ఉంటాయి, అయినా పర్లేదు, మనం జ్యూస్ చేసుకుంటే వాటన్నిటితో కూడా కలిపేసి మనం జ్యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో. పైన చూడండి గ్రీన్ కలర్లో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చెట్టు మొత్తం చూపించట్లేదు నేను, కాయల వరకే, కోసే కాయల వరకే చూపిస్తున్నాను. ఇంకా గ్రీన్ కలర్ అయితే చాలా కాయలు ఉన్నాయి గుత్తులు గుత్తులుగా. కింద భూమిలో పెట్టాం కదా ఇంటి ముందు, కింద నుండి పై వరకు టెర్రస్ గార్డెన్ మీద వరకు పాకింది. ఈ green colour cloth, net cloth కడతామన్నమాట. ఎందుకంటే అవి పక్షులు తొండలు అవన్నీ తినేస్తున్నాయి చాలా వరకు. ఇంకా పైన ఉన్నాయి అయితే పక్షులు అవన్నీ తినేస్తాయి, కానీ మన చేతిని అందినంత వరకు అయితే మేము అలా కట్టుకుంటున్నాం అనమాట. చూడండి ఎంత బాగా ఉన్నాయో. చేతికి అందేంత ఎత్తులో ఉన్నవన్నీ క్లాత్ కడుతున్నాము, మిగతావన్నీ పక్షులు ఇంకా అవి ఇవి తినేస్తున్నాయి. ఇంకా అవైతే మనం ఏమి కట్టలేం కదా, పైకి ఎక్కి అంత మన చేతికి అందకపోతే ఏమి చేయలేము, అవన్నీ అలాగే వదిలేస్తున్నాం. కానీ ఇంకా చేతికి అందేంత ఎత్తులో అయితే క్లాత్ ఇవి కట్టేస్తున్నాము, కొన్నైనా మనం తినొచ్చు కదా అన్న ఉద్దేశంతో. చూడండి బ్లాక్ కలర్, ఇంకా రెడ్ కలర్, గ్రీన్ కలర్ అలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎందుకంటే చాలా హైట్లో ఉంది ఇది. ఇవి వీడియో తీయటానికి కూడా అంత వీలు అవ్వడం లేదు, చాలా హైట్లో, కొద్దిగా హైట్లో ఉన్నాయి కాబట్టి అది షేక్ అవుతుంది వీడియో కూడా. చూడండి ఎంత బ్లాక్ కలర్లో ఎంత మంచిగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి చేతికి అందేంత ఎత్తులో ఎన్ని ద్రాక్ష పళ్ళు వస్తున్నాయో. చిన్నపిల్లలు కూడా ఈజీగా కోసుకుని తినొచ్చు.
అంత కిందకుంటాయి అన్నమాట ఈ కాయలన్నీ. చూడండి ఎంత మంచి కలర్ ఉన్నాయో. బయట చాలా దొరుకుతాయి, మనం కొనుక్కోవడానికి దొరుకుతాయి, కానీ తక్కువ రేటుకైనా ఉంటే ఉండొచ్చేమో. కానీ మన చేతికి మన చేతితో పండించుకున్న మన ఇంటి కాయలు అయితే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, ఇది ఇంటి బయట కూడా మొత్తం పాకేసింది అన్నమాట. ఈ క్లాత్ అన్నీ ఇలా కడతాము. ఇది సమ్మర్లో నెట్ క్లాత్ వేస్తాం కదా టెర్రస్ గార్డెన్ మీద, మొక్కలు చనిపోకుండా ఎండకి. ఆ క్లాత్ ఒక 1 ఇయర్కి ఒకసారి అది చిరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఆ క్లాత్ చినిగిపోయిన క్లాత్లు పక్కన పెడతాము. అవి ఇలా ద్రాక్ష పళ్ళు ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటాయి కదా, అంజీరు కానీ ఇంకా దానిమ్మ అలాంటి వాటికి కడుతూ ఉంటాం అన్నమాట. చూడండి ఎంత బాగుందో. మనం ఏమైనా ఏ విధమైన పురుగు మందులు కానీ అలాంటివి ఏమీ కొట్టకుండా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా ఇవన్నీ. ద్రాక్ష చెట్లు వాటికైతే చాలా మందులు కొడతారంట ఇవి పండించాలంటే, కానీ ఒక్క మందు కానీ ఏమీ వేయకుండా దాని మొదట్లో మాత్రం పశువుల ఎరువు ఒకటే వేస్తాం అంతే, అంతకు మించి ఏమి ఉండదు. అంతా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇవి జ్యూస్ చేసుకుని తాగితే కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, మంచిగా హెల్త్కి కూడా మంచిది అంటారు కదా. ఇవి చూడండి, ఇవన్నీ పక్షులు తొండలు అవన్నీ తినేసినాయి, ఇలా తినేస్తాయి అన్నమాట వచ్చి కాయలు. మంచి కలర్ వచ్చినాయి అన్నీ ఫస్ట్ 1-2 కాయలు అలా వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చినవన్నీ అవి తినేస్తాయి అన్నమాట. చూడండి ఇవన్నీ ఎంత కిందకు ఉన్నాయి అన్నమాట. ఇంటి గేటుకి పైన అలా చేతికి అందినంత ఎత్తులో ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇవి మంచిగా మనం జ్యూస్ చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. చూడండి, గ్రేప్స్ మన ఇంటి దగ్గర పెట్టుకుని మనం పండించుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. హడావుడిగా మా వారు పొద్దున్నే మార్నింగ్ టైంలోనే హడావుడిగా చేశారు ఆఫీస్కి వెళ్ళే ముందు. ఇవన్నీ కోసి వెళ్ళారు. ఎందుకంటే అవి కోతుల అవి వచ్చినాయి అనుకోండి, మొత్తం ఆ క్లాత్లు కూడా చించేసి మరి తినేసి వెళ్ళిపోతాయి. ఇంకా గ్రీన్ కలర్లో ఉన్న గుత్తులు అయితే మాత్రం తెంపేసి కింద పడేసిపోతాయి. అట్లా చాలాసార్లు చాలా కాయలు అట్లా వేస్ట్ అయిపోయినాయి. అందువల్ల కొద్దిగా కలర్ వచ్చినప్పటికీ ఇలా కోసేసామన్నమాట.
చూడండి ఎంత మంచి కలర్లో ఉన్నాయో. కొన్ని అయితే చాలా మంచి కలర్ వచ్చేసినాయి, అక్కడక్కడ గ్రీన్ రెడ్ కలర్లో ఉన్నాయి. అయినా పర్లేదు, మనం అవి జ్యూస్ చేసేసుకోవచ్చు. కొద్దిగా పులుపు ఉన్నా సరే విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా, హెల్త్ కూడా చాలా మంచిది. మన ఇంటి ముందు ఒక ద్రాక్ష మొక్క పెట్టుకుని ఇంత మంచిగా కాయలు కాపించుకు తింటే చాలా హ్యాపీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. మనం ఏ విధమైన పురుగు మందులు కానీ అలాంటివి వేయకుండా హెల్దీగా మనం పండించుకుని తింటున్నాం కదా, ఆర్గానిక్గా పండించుకుని. మేము ఆ టెర్రస్ గార్డెన్లో కూరగాయలన్నీ కూడా, కూరగాయలు ఇంకా ఆకుకూరలు ఇలా ఫ్రూట్స్ అన్నీ మేము ఏ విధమైన పురుగు మందులు కానీ ఎరువు ఇది కానీ యూరియా డిఏపి అలాంటివి ఏమీ వేయకుండా ఆర్గానిక్గా పశువుల ఎరువు అలాంటి వాటితోనే మేము పెంచుకుంటున్నాం కూరగాయలు కానీ ఆకుకూరలు ఇలా ఫ్రూట్స్ కానీ. చూశారు కదా మా ఇంటి ముందు ఉన్న ద్రాక్ష మొక్క బ్లాక్ గ్రేప్స్ ఎంత మంచి కాయలు వచ్చినాయో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. మీరు చేసి మీ వాళ్ళతో కూడా చేయించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా టెర్రస్ గార్డెన్ వీడియోస్ మీరు ముందుగానే చూడొచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.